రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిపై RTC బస్సును కంకర లోడుతో వెళ్తున్న టిప్పర్ ఢీకొట్టడంతో 21 మంది మృతి చెందారు. మృతుల్లో ఇద్దరు డ్రైవర్లు, 10 నెలల చిన్నారి, తల్లి ఉన్నారు. ప్రమాదంలో 20 మందికి తీవ్ర గాయాలు కాగా ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. కర్నూలు జిల్లాలో బస్సు దుర్ఘటన మరవకముందే మరో ఘోర విషాదం చోటు చేసుకుంది. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద కంకరలోడుతో వెళ్తున్న టిప్పర్ తాండూరు నుంచి హైదరాబాద్ వస్తున్న RTC బస్సును అతి బలంగా ఢీకొంది. దీంతో బస్సులోనికి టిప్పర్ దూసుకువెళ్లింది. టిప్పర్లోని కంకర మొత్తం బస్సులోని ప్రయాణికులపై పడిపోయింది. దీంతో bus driver Dastagiri, lorry driver, ఓ చిన్నారి, తల్లి మొత్తం 21 మంది మృతి చెందారు. కంకరలో పలువురు ప్రయాణికులు కూరుకుపోయారు. కంకరలో కూరుకుపోయిన ప్రయాణికులను 3 జేసీబీల సహాయంతో బయటకు తీశారు. ప్రమాద సమయంలో బస్సులో 72 మంది ప్రయాణికులున్నారు. బస్సు కండక్టర్ రాధ ప్రమాదం నుంచి స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ప్రయాణికుల ఆర్తనాదాలతో ఘటనాస్థలి వద్ద బీతావహ వాతావరణం నెలకొంది.